హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈరోజు మనం వీడియోలో వచ్చేసి మంచి రష్యన్ సిల్క్ sarees అనేవి చూద్దామండి. సో sarees అయితే మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. sarees అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి just five fifty free shipping అండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో sarees అయితే చాలా బాగున్నాయి. సో నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో sarees అయితే చాలా బాగుంటాయండి మన మన పేజ్లో. సో మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి అండ్ ఇంతకుముందు వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. సో క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. సో మేము క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వట్లేదు. సో మీకు కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. సో మంచి మిర్చి రెడ్ అండి. శారీ చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్యాట్లాగ్. సో శారీ అయితే మంచి georgette saree అండి. సో మంచి శారీ అండి, చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు మైక్రో ప్రింట్ ఉంటుంది అండ్ శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి. సో శారీ అయితే చాలా బాగుంది. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి just five fifty free shipping అండి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా రెడ్ కలర్లో ఉంటుందండి. శారీ చాలా బాగుంది. సో ఇది వచ్చేసి పళ్ళు, సారీ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్కి మనకి ఇలా చిన్న చిన్న బూటీస్ టైప్ వచ్చేసి దాంట్లో మనకి మైకా ప్రింట్ అనేది వచ్చిందండి. సో మనకి ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది. సో సాటిన్ బార్డర్ పైన ఇలా డిజైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. సో sarees అయితే చాలా బాగున్నాయండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మీరు ప్రైస్ కంపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ అండి. Just five fifty free shipping అంటే మీకు బ్లౌజ్ కాస్ట్ కూడా కాదండి. సో జస్ట్ మంచి sarees అండి. సో శారీ అయితే చాలా బాగుందండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మరిన్ని కలెక్షన్స్ కోసం నియాన్షి కలెక్షన్ని ఫాలో అవ్వండి. సో మనకి రివ్యూస్ కూడా ఉన్నాయండి ఇన్స్టాగ్రామ్ పేజ్లో. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. శారీ చాలా బాగుంది. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి సో ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో అండి.
సో ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ ఈ సెట్లో మనకు వచ్చేసి టోటల్ ఫైవ్ sarees ఉన్నాయండి. సో అది వచ్చేసి థర్డ్ శారీ. సో sarees అయితే చాలా బాగున్నాయి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మంచి కాఫీ కలర్ అండి. సో చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి just five fifty free shipping అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మరిన్ని కలెక్షన్స్ కోసం నియాన్షి కలెక్షన్ని ఫాలో అవ్వండి. సో sarees అయితే చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో మీరు కట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి నియాన్షి కలెక్షన్స్ని. సో మరిన్ని కలెక్షన్స్ కోసం నియాన్షి కలెక్షన్ని ఫాలో అవ్వండి. Just five fifty free shipping అండి. సో మీకు ఎక్కడ ఉండదండి ఇంత తక్కువ రేట్లో sarees అనేవి. సో.